కొలనుపాకలో సమ్మక్క సారక్క గద్దెలపై కొలువు తీరాలు, మొక్కులు తీర్చుకుంటున్న భక్తులు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో వనం నుండి పడిగిత్తరాజు సమ్మక్క సారక్క గద్దెలపై కొలువు తీరి ఉన్నారు. సమ్మక్క సారక్క వ్యవస్థాపక అధ్యక్షులు కుమారి సవితారెడ్డి మాట్లాడుతూ ఇక్కడ సమ్మక్క దేవాలయాన్ని నిర్మాణం చేసినందుకు తనకు అన్ని విధాలుగా కలిసి వచ్చిందని ఆమె అన్నారు. నాలుగు సంవత్సరాల క్రితం ఈ నిర్మాణాన్ని చేపట్టామని, వేలల్లో లక్షలల్లో భక్తులు వచ్చి కోళ్లు బంగారం ఇచ్చి మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులకు మంచినీళ్లు, మరుగుదొడ్లు, కరెంటు అన్ని సౌకర్యాలను కల్పించామని ఆమె మీడియా ద్వారా తెలిపారు. భక్తులందరికీ అన్నదానం ఏర్పాట్లు చేశామన్నారు. అమ్మవారు కనికరిస్తే ఆలేరులో పెద్ద హాస్పిటల్ నిర్మిస్తానని, ఈ ప్రాంత ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు సేవ చేస్తానని ఆమె అన్నారు.
మీదకి శివశక్తులతో రావడం జరిగింది. చాలా మంది భక్తులు దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ రోజు సమ్మక్కల వారు గద్దెల మీదకి వస్తారు. ఐదు నుంచి సమ్మక్క వారు వస్తారు గద్దెల మీదకి. ఈ రెండో రోజు విడత కంప్లీట్ అవుతుంది. అదేవిధంగా రేపు ఇద్దరు అమ్మవార్లు గద్దెల మీదకి ఈ రోజు వచ్చారు కాబట్టి రేపు కానుకలు అన్ని సమర్పించుకోవడం భక్తులు చెందుతుంది. అదేవిధంగా ఈ గుడికి మీరందరూ కూడా మన భారతదేశ ప్రజలందరూ కూడా మీ అభిమానులు మన్ననలు ఇలాగే మాకు ఉండాలని ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని ఉంది. మేము యాక్చువల్గా ఈ జాతరకి కావాల్సిన వాటర్ ఫెసిలిటీస్ కానీ, ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీస్ కానీ, ఇంకా లేడీస్ ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. లేడీస్ ప్రాబ్లమ్స్ చెందొద్దని చెప్పి ఎనభై నుంచి నూట అరవైకు వాష్రూమ్లు కట్టించడం జరిగింది. టెంపరీ వాష్రూమ్స్, పర్మనెంట్ వాష్రూమ్స్ కట్టించాము. వాటర్ ఫెసిలిటీస్, వాటర్ ట్యాంక్స్ కట్టించాము. ఎక్కడ పడితే అక్కడ వాటర్, అడుగడుగున మీకు వాటర్ ఫెసిలిటీ కట్టి, అదేవిధంగా టెంట్లు నిర్మాణం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా మీరు ఇలాగే కోఆపరేట్ చేస్తే ఈ గుడిని అంచెలంచెలా ఇంకా పెద్ద చేసి వ్యాపింపజేసి ఆలేరు ఆలేరుకు ఏ విధంగా వన్నీ అయితే ఇంతకుముందు చరిత్రలో ఆలేరు అనేది పురాతనంగా కూడా టూరిస్ట్ హబ్గా పిలువబడుతుందో, ఈ ఆలేరు ప్రాంతాన్ని ఏదే ఏ రోజైతే మేము ఈ ఆలేరు ప్రాంతాల గుడి నిర్మాణం చేపట్టామో ఇంకా ఆలేరుకి నేను చాలా మంచి పనులు చేస్తానని మీకు మాటిస్తున్నాను. నా కోరిక ఆలేరులో ఒక హాస్పిటల్ అనేది లేదు. ఈ రోజుకి అమ్మవారి కనుక నాకు అవకాశం ఇస్తే ఒక హాస్పిటల్ నిర్మాణం కూడా ఐదు సంవత్సరాలు చేపడతానని మీకు వాగ్దానం చేస్తున్నాను.
మేడం, ప్రభుత్వ హాస్పిటల్
ఎందుకంటే ప్రభుత్వ హాస్పిటల్ అనేది మనం కట్టించడం నా వంతు, నా మనీతో కట్టించేసి గవర్నమెంట్ డాక్టర్స్ను పెట్టించి అమ్మవారి కనుక నాకు అవకాశం ఇస్తే వాళ్ళకి శాలరీ ఇచ్చి మొత్తం ప్రభుత్వానికి అంకితం చేస్తాను.
ఓనా?
ప్రభుత్వ ఆసుపత్రి అంటే ప్రభుత్వం కట్టాలి. ఇక్కడ కడుతున్నది ఎవరు? సమ్మక్క సారలమ్మ వారు. కాబట్టి ఉచిత సదుపాయాలు కల్పించడానికి కూడా నేను ట్రై, నా కళ. ఎందుకంటే ఎవరికన్నా కొలనుపాకలో నేను చూసింది ఏంటంటే ఎవరికి ఏ సమస్య వచ్చినా జనగాం దాకా వెళ్ళాల్సి వస్తుంది. చిన్న చిన్నదంటే ఆర్ఎంపీ డాక్టర్లు చూస్తున్నాం. మరి పెద్ద సమస్య ఎక్కడ సాల్వ్ అవ్వాలి? కాబట్టి అమ్మవారిని ఈ రోజు ఈ జాతర సందర్భంగా నేను కోరుకున్నది మనసులో ఒకటే, ఆలేరు ప్రజలందరికీ చుట్టుపక్కల ఇరవై నాలుగు గ్రామాలకు కూడా ఇక్కడ ఒక హాస్పిటల్ రావాలి అమ్మ అని మొక్కా. అది నా ద్వారా చేపట్టుకోవాలంటే అమ్మ చేపట్టుకోవాలి, లేదా మన బీర్ల ఐలయ్య గారు చేపిస్తారో లేకపోతే కోమటిరెడ్డి వెంకట గారు చేపిస్తారో ఎవరో ఒకళ్ళు చేపించాలని వాళ్ళని నేను అర్జిస్తున్నా గవర్నమెంట్ మన ఆలేరు వాళ్ళ ఆలేరు వాసుల కోసం. అయితే ఇంతటి మహత్తర అవకాశం ఇచ్చిన మీ ప్రెస్ దేవుళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు. ఇలాగే మీరు ఎప్పుడు కూడా మాకు చేయూతనిచ్చి ఇక్కడ ఉన్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. ఈ జాతర సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఈ సమ్మక్క సారలమ్మ జాతర ఘనంగా జరిగి రేపటితో ముగినుంది కాబట్టి మీరందరూ సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాం. ఏమన్నా చిన్న చిన్న తప్పదములు జరిగితే పెద్ద మనసుతో మీరు అందరూ క్షమించాలని కోరుకుంటూ జై సమ్మక్క సారక్క,
జై సమ్మక్క సారక్క,
జై సమ్మక్క సారక్క.
జై సమ్మక్క సారక్క. మాటలు రావు తల్లి, ఇది నువ్వు ఎట్లా చేస్తావు?
అమ్మవారి గద్దెల మీదకి తీసుకెళ్ళండి మేడం, అమ్మవారి పూజ చేయించండి. జై సమ్మక్క సారక్క.
మీరు వచ్చిన మా ముందట వచ్చినా కొంచెం మీ దయ వల్ల ఇప్పుడు కొంచెం
మంచిగా అయింది కదా, మంచిగా అయింది కదా, చేపించండి. మంచిగా అయింది కమ్మా, చేపించండి. అయితే ఇక్కడ మనం నిర్మించడానికి కారణం ఏంటంటే, మొదట నేను ఆ ఏ దేవుడిని నమ్మేదాన్ని కాదు. మేడారం దర్శనం విజయకుమార్, బొంబత్తుల విజయకుమార్ ద్వారా నాకు మేడారం దర్శనం జరిగింది. అమ్మవారిని దర్శనం చేసిన తర్వాత అన్నీ కూడా నాకు మంచిగా స్టార్ట్ అయినాయి. ఆ స్టార్ట్ అవ్వడంతో అమ్మవారు మనకి ఈ ఆవరణంలో కనిపించడంతో నా కలలో కనిపించి నాకు గుడి నిర్మాణం చేయమని అడగగా అమ్మవారి కోరిక మేరకు ఇక్కడ ఆలేరులో నాలుగు సంవత్సరాల క్రితం సమ్మక్క సారలమ్మ వారి దేవాలయాన్ని నేను నిర్మించడం జరిగింది. దేవాలయాన్ని నిర్మించడానికి కారణం ఏంటంటే అమ్మవారి కల్లో కనిపించి మనకు చెప్పడమే. చెప్పిన తర్వాత ఆలయాన్ని నిర్మించాము. ఆలయాన్ని నిర్మించిన తర్వాత వేల సంఖ్యలో గుడి నిర్మాణం జరిగిన తర్వాత వేల సంఖ్యలో భక్తులు తరలి రావడం జరిగింది. మరి ఆలేరు కొలనుపాక ప్రజలందరూ కూడా ఆదరాభిమానంతో ఈరోజు ఈ గుడి నిర్మాణం అనేది ఇంత సక్రమంగా చేపట్టాను. అదేవిధంగా ఈ గుడి నిర్మాణం చేసిన తర్వాత మన ఆలేరు ప్రజలవాసులే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి ఇరవై నాలుగు గ్రామాల ప్రజలు, మేము రెండు సంవత్సరాల జాతర లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ చేసినప్పుడు దాదాపు నాలుగు లక్షల మంది దర్శనానికి రావడం జరిగింది. ఇప్పుడు నాలుగో సంవత్సరం కాబట్టి నిన్నటి వరకు అయితే దాదాపు లక్ష ఎనభై ఐదు మంది ఒక రోజులోనే కంప్లీట్ చేశారు. ఈ రోజు మళ్ళీ స్టార్ట్ అయ్యారు. మూడు లక్షల ఇరవై ఐదు మందికి అన్నదాన కార్యక్రమం అనేది చేపట్టాము. ఇవాళ రేపట్లో మొత్తం కూడా అమ్మవారి దయ వల్ల పది లక్షలు దాటొచ్చు, ఎంతన్నా అవ్వచ్చు. ఇదంతా కూడా మన ఆలేరు గడ్డ చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తున్నాను. సమ్మక్క సారలమ్మ వారి దర్శనానికి మనం వెళ్ళాలంటే ముతక అంటే పిల్లలు, ముతక ముసలి వాళ్ళందరూ కూడా అంత దూరం వెళ్ళలేకపోతున్నారు. కాబట్టి సమ్మక్క సారలమ్మను ఈ దేశ నలుమూలలో వ్యాపింపచేయాలనే ఉద్దేశం నాది, పవిత్ర సంకల్పం నాది. కాబట్టి ఎవరైతే మేడారం దాకా వెళ్ళలేకపోతున్నారో కనీసం మన ఆలేరు కొలనుపాక ప్రాంతానికి వచ్చి ఈ గుడిలో సమ్మక్క సారలమ్మ వారి యొక్క ఆశీర్వాదాలు పొంది సిరి సంపదతో తొలతూగాలని, వాళ్ళు వాళ్ళ ఆరోగ్యాలు బాగుపడాలనే ఉద్దేశంతో ఈ గుడి నిర్మాణం ఇక్కడ కట్టడం జరిగింది. అదేవిధంగా గుడిలో చాలా మందికి కూడా మంచి జరగడం జరిగింది. మొక్కుబడులు మొక్కడం జరిగింది. చాలా మంది దాదాపు అరవై నుంచి డెబ్బై మంది ఎస్ఎన్ఎస్ఏ డెవలపర్స్లో ఇళ్ల నిర్మాణం కూడా చేసుకోవడం జరిగింది. ఈ గుడి నిర్మాణం అయిన తర్వాత దీనికి నేను గర్విస్తున్నాను. అదే కూడా మన ఆలేరు ప్రజల్లో కూడా చాలా మందికి ఎలా అంటే కొంతమందికి చేతులు కాళ్ళు కూడా సక్రమంగా లేని వాళ్ళకు కూడా అలాంటి దృశ్యాలు కూడా మన కళ్ళ ముందు మేము చూసాము. చాలా మందికి ఇలా ఆరోగ్య సమస్యలు కూడా అమ్మవారి ద్వారా అమ్మవారి అమ్మవారిని తాకి వాళ్ళు మంచిగా అవ్వాలని ఉద్దేశం నాది. కాబట్టి దేశ ప్రజలందరికీ కాదు, మనం ఎక్కడెక్కడి నుంచో తరలి వచ్చి ఆలేరు ప్రాంతాన్ని సందర్శించుకొని కేవలం వాళ్ళ సమస్యలని అమ్మవారి రూపుమాపాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ జాతర నిన్న స్టార్ట్ అయింది. మొదటి రోజు సారలమ్మ గారు గద్దె మీదకి రావడం జరిగింది. దాదాపు లక్ష తొంభై ఐదు మంది జనాలు వచ్చారు. ఈ ఇవాళకి మూడు లక్షల.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా address Aleru to Kolanupaka road, Yadadri Bhuvanagiri జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన phone number eight five double five double nine three four five zero మరియు eight one two five eight four seven four three two.